Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ అండి. ఈజీగా లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా చేసుకునే ఈ పుదీనా రైస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉందండి. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. మనకు టైం లేనప్పుడు ఈజీగా ఇలా లంచ్ బాక్స్కి రెడీ చేసుకోవచ్చు అనమాట. So let's start the video. First అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా అల్లం తీసుకోవాలి. 6 to 7 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత 2 మీడియం సైజ్ టమోటాలు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 కప్పు పుదీనా తీసుకోవాలి. మనం రైస్ చేసే క్వాంటిటీని బట్టి వీటి క్వాంటిటీ కూడా మనం ఎక్కువ పెంచుకోవచ్చు అనమాట. ఇందులో వాటర్ ఏం వేయనవసరం లేదు, బాగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత సో చాలా మంచిగా స్మెల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా స్మూత్గా ఇలా బ్లెండ్ చేసేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని దానిపైన 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులో హాఫ్ ఇంచ్ అంత దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు కావాలి అనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ప్లెయిన్గా పుదీనా రైస్ చేస్తున్నాను కాబట్టి నేనేం వేయట్లేదు అనమాట. సో తర్వాత ఇందులో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. తర్వాత మనం స్పైసెస్కి తగ్గట్లుగా కొంచెం కారం పొడి కూడా వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మినిమం మనకు ఒక 10 మినిట్స్ టైం పడుతుందన్నమాట. ఈ ఫ్రై చేసుకోవడంలోనే రైస్ అనేది టేస్ట్ ఉంటుంది. సో సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోండి. మనం అన్నీ పచ్చివి వేసి మిక్సీ పట్టాం కాబట్టి మనం వాటిని బాగా వేయించుకోవాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ పైకి తేలుతూ కనిపించేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకు పచ్చివాసన వస్తూ ఉంటుంది, రైస్ అస్సలు బాగుండదు. ఫ్రై చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. తర్వాత టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు మినిమం 15 మినిట్స్ టైం పడుతుందండి. సో ఇలా బాగా ఫ్రై చేసుకుంటేనే మనకు రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనము మిగిలిపోయిన రైస్ తోటైనా చేసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా ఇంకా రైస్ కుక్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు అన్నమాట. సో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి రైస్ మొత్తం కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే తొందరగా మాడిపోతుంది అనమాట, అడుగంటిపోతుంది. ఇలా మొత్తం కూడా రైస్ అంతా బాగా కలిపేసుకుంటే నేను తీసుకున్న క్వాంటిటీకి రైస్ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఒక్కసారి బాగా కలిపేసి మీరు కావాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు నెయ్యి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ pudina rice ready. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. చాలా చాలా బాగుంటుంది, మనకు పుదీనా ఫ్లేవర్ బాగా తెలుస్తూ ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట రైస్ టేస్ట్. మనం పైన కావాలనుకుంటే ఆనియన్స్ రైతాతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఏదైనా మసాలా గ్రేవీస్తో కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీతో అయితే అద్దరిపోతుందండి. ట్రై చేయండి కొబ్బరి చట్నీ చేసుకొని, చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఈ రైస్ ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్కి అయితే ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా తొందరగా చేసుకునే రెసిపీ. అంతేనండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.